telangana రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొన్న అసెంబ్లీలో శ్వేతపత్రం కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేస్తే ఇన్ని లక్షల కోట్ల అప్పులు చేశారని బీఆర్ఎస్పై విరుచుకుపడినటువంటి సంఘటనలు చూస్తూనే వచ్చాం. తర్వాత నిన్న ఏదైతే శ్వేతపత్రాన్ని బీఆర్ఎస్ పార్టీ ktr మాజీ మంత్రి విడుదల చేశారు. దీంట్లో 3,17,000 కోట్లే మేము అప్పు చేశాము, 6,71 కోట్లు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ మా మీద బురద జల్లుతుంది అంటూ కూడా ఆయన క్లియర్గా చెప్పుకుంటూ వచ్చారు. అదేవిధంగా 50 లక్షల కోట్లు ఆస్తినిచ్చాము, దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు రేవంత్ రెడ్డి అని కూడా వీళ్ళు చెప్తా ఉన్నారు. నిజానికి మరి 3,17,000 కోట్లు అయిందా? ఈ శ్వేతపత్రాన్ని ఎలా చూడొచ్చు అనే మాటని ఓయూ జేఏసీకి సంబంధించినటువంటి రెడ్డి శ్రీనివాస్ అన్నతో ఉన్నారు. అన్న చెప్పండి, అసలు ఏంటి 3,17,000 కోట్లని వాళ్ళు అంటున్నారు, 6,71 కోట్లని వీళ్ళు అంటున్నారు, అసలు దీన్ని ఎలా చూడొచ్చు?
kcr గారు అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కేవలం ఈ శ్వేతపత్రం అనేది వాళ్ళ ఆత్మరక్షణ ధోరణి. ప్రజలంతా మొన్నటి వరకు ఏదైతే అసెంబ్లీ చర్చ జరిగినప్పుడు ప్రజలంతా ఆశ్చర్యానికి గురైనరు. 6 లక్షల కోట్లు, దాదాపు 6,71,000 కోట్లు ఇంతగానమప్ప 70 ఏళ్ళకెళ్ళి కాంగ్రెస్ పరిపాలించింది, టీడీపీ పరిపాలించింది, ఇంకా చాలా పార్టీలు పరిపాలించినా కనీసం దాంట్లో ఒక 10% ఇట్లా అప్పు కాలేదు. ఈ 9 ఏండ్లు, ఈ 9.5 ఏండ్లు పరిపాలించిన kcr గారు 6 లక్షల కోట్లు అప్పు అనేటది పూర్తిగా పెనుబండ, ఒక పెద్ద బండను తీసుకొచ్చి, ఒక పెద్ద కుండను తీసుకొచ్చి ఈరోజు ఈ తెలంగాణ ప్రజల మీద పెట్టిన ఆ బాధ అసెంబ్లీ చర్చ జరిగిన తర్వాత ప్రజలంతా ఈరోజు జెండాలకు పార్టీలకు అతీతంగా ఈవెన్ బీఆర్ఎస్ పార్టీలు ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇంతగానం అప్ప మేము ఏదో అనుకున్నాం కానీ ఇంతగానము అసెంబ్లీ సాక్షి ఇంత అప్పు ఉందంటే రేపటి భవిష్యత్తు తరాలు పూర్తిగా ఒక పెను బండారము, వాళ్ళ యొక్క పెద్దని భారం అనేది వాళ్ళ ఆశ్చర్యానికి గురవుతుంటే దాన్ని భరించలేక ఈరోజు మేము మా సమీపంలో ఎంపీటీసీ ఉంది, జెడ్పీటీసీ ఉంది, స్థానిక సర్పంచులు ఉన్నాయి, భవిష్యత్తులో ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎంత ఎఫెక్ట్ ఆ ఎలక్షన్స్లో పడతాయనే ఆలోచనతో ఇద్దరు అయితే హరీష్ రావు కానీ ktr కానీ జీపులా సపరేట్గా పోయి ఏదైతే బీఆర్ఎస్ భవన్లో మాట్లాడుకొని వాళ్ళు జీపులో పోయి దీన్ని ఏదో ప్రయత్నం చేయలే. ప్రజల్ని మళ్ళీ ఏంటంటే మన నుండి దూరం చేసుకోరాదు అన్నప్పుడు ఏదో ప్రయత్నం చేయాలన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ శ్వేతపత్రాన్ని విడుదల చేసి ప్రజలందరికీ టీవీల సాక్షిగా ఇంత తప్పు జరిగింది, ఈ ప్రాజెక్టుల మీద కానీ కరెంటు మీద కానీ అదేవిధంగా సంక్షేమ పథకాల పేరుతో ఈరోజు మిషన్ భగీరథ, మిషన్ కాకతీయుల పేరుతో ఇంత తప్పు జరిగిందని ప్రత్యక్షంగా చెప్తుంటే దాన్ని కాదని వీళ్ళు బీఆర్ఎస్ భవన్లో కానీ తెలంగాణ భవన్లో కానీ ఏం స్వేదాన్ని చిందించినావు? స్వేదం అంటే ఏంది? ఒక స్వేదం అంటే రక్తాన్ని చిందించి చెమటను చిందించి తన యొక్క ఉత్పత్తిని పెంపొందించి అప్పుల నుండి బయట పెట్టడం. 7 లక్షల కోట్లు అప్పు పెట్టి దాన్ని శ్వేతపత్రం అంటే ఎట్లా? ఈరోజు 50 లక్షల ఆస్తులను మిగుల్చడం అంటే అట్లా అనుకుంటే ఈ దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ కానీ ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన టీడీపీ కానీ లక్షల కోట్లు ఏదైతే మిగులు బడ్జెట్ లక్షల కోట్లు ఒక నాగార్జున సాగర్ మీదే ఆ రోజు దాదాపు 60-70 వేల కోట్లతో నిర్మించిన నాగార్జున సాగర్ ఇప్పుడు లక్షల మందికి ఉపాధి కల్పిస్తుంది, నీటి నీటిపారుదల విషయంలో కానీ, సాగునీరు తాగునీరు విషయంలో కానీ అనేక బ్రహ్మాండంగా అభివృద్ధి పథంలో ఈరోజు నాగార్జున సాగర్ కుడి ఎడమ కాలువల వల్ల లక్షలాది మంది బెనిఫిట్ పొందారు. దాన్ని ఒక్క నాగార్జున సాగర్ గురించి మాట్లాడితేనే నీవు 50 లక్షలు అంటున్నావు కదా, ఈ నాగార్జున సాగర్తో నీ 50 లక్షలు సరికావు. ఇది కేవలం ప్రజలను తప్పుదోవ పట్టే ప్రయత్నం. ఇది పందికొక్కులాగా ఈ ప్రజాస్వామ్యని మేసి తిని విదేశాల్లో ఆస్తులు సంపాదించుకున్న మీరు ప్రజల యొక్క ఆవేశాన్ని, ప్రజల యొక్క ఈ యొక్క ఆక్రోశాన్ని తట్టుకోలేక ఏదో మాయమాటలు చెప్పి స్వేదపత్రంతో చెమట రక్తంతో అన్నట్లు గారెన్ మాటలు చెప్తే తెలంగాణ ప్రజలు నమ్మరు. మీరు అప్పు చేసిండ్రు, ఈ అప్పు ఏందని క్లారిటీ కావాలి. ఈరోజు 2014 కన్నా ముందు ఒక వ్యక్తి మీద 50,000 అప్పు ఉంది. పుట్టిన ప్రతి బిడ్డ మీద 50,000 ఉంటే ఈరోజు అక్షరాల 3 లక్షల అప్పు ఉంది. ఈ అప్పు ఎవరు కట్టాలి? నీవైతే వెళ్ళిపోతావు, వచ్చే జనరేషన్స్ ఎంత ఆర్థిక లోటు ఎంత ఉంటుంది, ఘోరమైన పరిస్థితి. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఇట్లా అది పెను బండాగారం, పెద్ద తలనొప్పితో కూడుకున్న అంశం. కాబట్టి ప్రజలకు వాస్తవాలు చెప్పాలి. రేపు కాంగ్రెస్ పార్టీ మీద ఇట్లా చాలామంది దుమ్ము పోసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇగో 2023 వరకు ఇంత అప్పు ఉంది, ఇంత ఆస్తి ఉంది, ఇంత మిగులుందని ప్రజలకు చెప్పి ముందుకు పోయే ప్రయత్నం చేసిన కాంగ్రెస్ పార్టీ దాన్ని అంగీకరించాలి. నీకేమైనా లోటుపాట్లు ఉంటే దాన్ని అంగీకరించి ఈ యొక్క పరిపాలనలో అడ్మినిస్ట్రేషన్లో సహాయ సహకరించాలి, ఒక నిర్మాణాత్మకమైన విమర్శ చేయాలి. కానీ మళ్ళీ దాన్ని రాజకీయం చేసి మేము ఇన్ని కోట్లు చేసినాము అన్ని కోట్లు చేసినాం అనేది కరెక్ట్ కాదు. kcr గారు, ktr ఇది ముమ్మాటికి ఇది తెలంగాణ ప్రజలు మళ్ళీ మోసం చేయడం లాంటిదే. ఇప్పటికైనా మీరు ఆలోచన చేయండి. ఇప్పటికి తెలంగాణ ప్రజల దృష్టిలో మీరు ఒక విలన్గా, ఒక దొంగగా, ఒక దోపిడీదారుగా, ఒక అనేక రకాలుగా ఈరోజు ప్రజల దృష్టిలో ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా ఉద్యమ నాయకునిగా ప్రజల తరపున వచ్చి వాయిస్ ఇవ్వండి, మాట్లాడండి. తెలంగాణ నిర్మాణంలో ఇప్పటికైనా తప్పు జరిగింది మాకు, మేము అనేక దుబారా ఖర్చులు చేసినాము, వేస్ట్ ఖర్చులు చేసినాము, ప్రజల యొక్క నిర్మాణాత్మకానికి సంబంధించిన సంక్షేమ కార్యక్రమం పెట్టుబడి పెట్టలేదు, నాకు సంబంధించిన కార్యక్రమాల కోసం, నా కమిషన్ల కోసం పెట్టినాము, కాళేశ్వరం అనుకో ఇంకేదనుకో, కానీ తప్పైంది తెలంగాణ ప్రజలారా తప్పైందని అసెంబ్లీ సాక్షిగా ఏదైతే ముక్కుని నేలకు రాసి తప్పైందని ఒప్పుకోండి. అప్పుడు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. లేకపోతే మీరు ఈ విధంగానే జీవితాంతం ప్రతిపక్షంలో ఉండాల్సి వస్తుంది. ఒకవేళ అది కూడా కాదంటే మీరు అసెంబ్లీ గేట్ గిట్లా తెలంగాణ ప్రజలు తాకిచ్చే ప్రయత్నం అయితే ఉండదు. ఆ విధంగా kcr గారు, ktr గారు ఆ విధంగా ఆలోచన చేస్తే మంచిదని మేము ఉస్మానియా విద్యార్థులుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మా మీద బురద చల్లుతుంది, మా మీద కోపంతో తెలంగాణ ప్రజల్ని ఆగం చేయకండి, మేము ఎందుకంటే మేము అభివృద్ధి చేసినాం, మీరు అది అంతుపట్టలేకుంటున్నది మీకు, మీరు అన్ని అప్పులని చెప్తున్నారు కానీ అభివృద్ధిని ఎవరు ఎందుకు మాట్లాడలేదని చెప్పి ktr నిన్న శ్వేతపత్రం చెప్పినటువంటి.
నేను ఏమంటున్నానా, అభివృద్ధి అనేది ఏ విధంగా ఉండాలి? అభివృద్ధి అంటే మానవ యొక్క ఆర్థిక స్థితిగతులను ఉన్నతంగా తీసుకొని పోవాలి.
ఈ తెలంగాణ ఈ యొక్క 10 ఏళ్ల పరిపాలనలో ఎవరైనా ఒక ktr కుటుంబాన్ని మిస్ అయితే ఎవరైతే ఆర్థిక పరిస్థితులు ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు ఏ వర్గానికైనా జీవన విధానంలో ఏమైనా మార్పు వచ్చిందా? 2014 కన్నా గరీబ్ ఉన్నోడు ఇప్పుడు ఏమైనా వాళ్ళ యొక్క జీవిత విధానంలో ఏమైనా మార్పు వచ్చిందా?
ఒక్క నిమిషం. పేదవారు తెలంగాణ 2014 కంటే ముందు తెలంగాణ వచ్చిన తర్వాత 22.9% పేదరికం నుండి 5.8% తగ్గించుకొచ్చినాం బిలో పావర్టీ లైన్ అని కూడా ktr నిన్న క్లియర్గా స్క్రీన్ మీద చూపించాడు.
ఇప్పుడు అంకెల గారడి అనేది కల్వకుంట్ల కుటుంబానికి ఒకటి వెన్నతో పెట్టిన విద్య. ఈరోజు పాయింట్ తగ్గించినప్పుడు చూద్దాం మరి నీ ఏదైతే కాగ్ నివేదికల ప్రకారమే తెలంగాణ అనేది ఏదైతే అవినీతి పరంగా కానీ, నిరక్షరాస్యత పరంగా కానీ, ఇంకా అనేక కార్యక్రమాలు ఏదైతే సమగ్ర అభివృద్ధి డెవలప్మెంట్లో కానీ పూర్తిగా పూర్వ స్థానంలో అస్సాం కానీ, కేరళ కానీ మిగతా రాష్ట్రాలతో పోల్చుకునే దక్షిణ మన ఆంధ్రప్రదేశ్తో పోల్చుకునే ఇట్లా వెనకం చేసిన ఆ విషయాన్ని ktr గారు చెప్పరు. కేవలం ఏంటంటే ఏదైతే అవినీతిని ఏదైతే ఆదాయాన్ని పెంచడం కాదు, ఏ విధమైన రంగాల్లో పెంచినాం, మనిషి యొక్క జీవన విధానాన్ని ఏదైతే మనిషికి నీరు, ఏదైతే బట్ట, కూడు, గుడ్డు ఈ విషయాల్లో ప్రాథమికంగా నువ్వు పెట్టుబడి పెట్టాలి. కానీ నువ్వేం చేసినావు? నీకు సంబంధించిన విషయాల్లో నీకైతే ఇప్పుడు మిషన్ కాకతీయ తీసుకున్నావు. మిషన్ కాకతీయ అనేది పైపుల ద్వారా ఒక కాంట్రాక్టర్ని బతికించడం కోసం ఆ పైపుల మీద పెట్టినావు. ఆ పైపుల మీద వచ్చి నీకు ఆదాయం తీసుకుని నేను నింపుకున్నావు. ఏదైతే ట్యాంకుల ద్వారా, ట్యాంకుల మొత్తం దాదాపు ట్యాంకుల ద్వారా ఒక వ్యక్తికే ఆ యొక్క దాన్ని మొత్తం ఇచ్చి అక్కడ కమిషన్ తీసుకున్నావు. అది కాదు కదా, ఒక వ్యక్తికి 3 పూటల ఏదైతే తినడానికి తిండి, కట్టడానికి బట్ట, బతకడానికి ఒక మంచి ఒక ఇల్లు లాంటి నిర్మాణానికి సంబంధించిన అంశాలను నేను పక్కకు పెట్టినావు. ప్రాథమిక అంశాలను పక్కకెట్టి కేవలం నీకు ప్రయోజనాలు, మీ కుటుంబానికి ప్రయోజనాలకు కావాల్సిన వ్యవస్థ మీద మేము పోరాటం చేసింది. కాబట్టి ఈరోజు అభివృద్ధి అనేది అంకెల గారెత్తు కాదు, ప్రజల జీవన విధానాన్ని, 4 కోట్ల ప్రజల జీవన విధానాన్ని ఒకసారి సమీక్ష చేస్తే నీకు అర్థమవుతుంది. ఈరోజు కేవలం డెవలప్మెంట్ అయింది వాళ్ళ కుటుంబాన్ని మాత్రమే, మిగతా సమాజం డెవలప్మెంట్ కాలేదు. కాబట్టి ప్రజలంతా ఏకోన్ముఖంగా ఎవ్వరికి ఇట్లా ఏ పార్టీ అయినా పర్లేదు కానీ టీఆర్ఎస్ పార్టీని అధికారం ఇస్తే తెలంగాణ రాష్ట్రాన్ని అమ్ముక తింటుందన్న ఆలోచనతోనే ప్రజలంతా నిరుద్యోగులు, ఉద్యోగులు, కవులు, కర్షకులు అందరూ ఏకమై నేను గద్దె దించిండ్రు. నీవు నిజంగా నీ పేదరికాన్ని తక్కువ చేస్తే ప్రజలు ఎందుకు నిన్ను గెలిపిస్తారు? ప్రజలు ఎందుకు నిన్ను మళ్ళీ ఓడగొడతారు? మీ నాన్నని ఎందుకు కామారెడ్డిలో ఓడగొడతారు? ఇది కేవలం kcr గారికి, ktr కుటుంబానికి. ఎందుకంటే పబ్లిక్లో ఒక మిస్మరైజ్ చేసే, ప్రజలను మాయమాటలతో మోసం చేసే ఒక గొప్ప విద్య దేవుడిచ్చిండు కాబట్టి ఆ దాంతో మాయమాటలు చెప్పే ప్రయత్నం చేసిన తెలంగాణ ప్రజలు దాన్ని నమ్మరు.
అన్న చెప్పండి, నిన్న శ్వేతపత్రం ఏదైతే రిలీజ్ చేసిండో అప్పుల గురించి పక్కన పెడితే కాళేశ్వరాన్ని మేడిగడ్డని నిందించవద్దు, తెలంగాణ ఆత్మగౌరవం అది, తెలంగాణ ఇజ్జత్ మీరే తీస్తుర్రు, మేము అంత కష్టపడి కడితే అంత పెద్ద ప్రాజెక్టులు కడితే అన్నందుకు మీరు ఎప్పుడన్నా కట్టిరా మీ చరిత్రలో అంటుండు ktr.
గతంలో ఈరోజు నాగార్జున సాగర్ కావచ్చు, నిజాం సాగర్ కావచ్చు, శ్రీరామ్ సాగర్ కావచ్చు, ఇవన్నీ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు సరే మీరు కట్టిరు కదా, కాళేశ్వరం ప్రాజెక్టు కడితే కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోవడానికి కారణాలు ఏంటి? అక్కడ అన్ని పంపులు అన్నీ మునిగిపోయినాయి మొన్న వరద వస్తే. మరి మీరు ఇంత మంచి కడితే మరి ఎందుకు మునిగిపోయాయి? దాంట్లో అంతా అవినీతి చేసిరు మీరు. కావాలి ఏదో ప్రజలను, తెలంగాణ ప్రజలు మాయమాట చెప్పి అది మేము ఇది కడుతున్నాం. ఎందుకంటే కొన్ని సినిమాలో ఇట్లా స్క్రీన్ మీద చూపిస్తారు కదా, ఇగో మొత్తం అద్భుతంగా మొత్తం అద్భుతం చేస్తున్నాం అని చూపేసి ఈరోజు తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసిరు. కాబట్టే ఈరోజు తెలంగాణ ప్రజలు మీకు కరెక్ట్ మీకు ఏ విధంగా ఎలక్షన్లో బుద్ధి చెప్పిందో గుర్తుపెట్టుకోండి. ఇక్కడ తెలంగాణ ప్రజలు చాలా ఉద్యమకారులు, ఉద్యమం నుంచి పుట్టినోళ్ళు. గతంలో కూడా తెలంగాణ ఉద్యమం కావచ్చు, గతంలో చాలా ఉద్యమాలు, తెలంగాణ గడ్డ అంటే ఉద్యమాల గడ్డ. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే మీరు కాళేశ్వరంలో మొత్తం ఫ్రాడ్ చేసిరు. అది కూడా మేము ఆల్రెడీ మా సీఎం గారు కూడా చెప్పారు, అదే కాదు మినిస్టర్ కూడా చెప్పారు, సిబిఐ ఎంక్వైరీ చేపిస్తాం, అప్పుడు ఎవరైంది బయటపడతారు, మీరు తప్పు చేసిరా మేము తప్పు చేసినా, ఎవరు దోచుకున్నారు తెలంగాణను, ఎవరు దోచుకొని తినరు, మేము ఓన్లీ మీ కుటుంబమే. ఈ తెలంగాణ సాధించడమే నీళ్లు నిధులు నియామకాల కోసం. ఆ నీళ్లు నిధులు నియామకాలన్నీ మీ ఇంట్లో తప్ప ఒక్క ప్రజలకు, ఒక తెలంగాణ ప్రజలకు కానీ విద్యార్థులకు కానీ ఎవరి కనీసం ఒక రూపాయి కూడా రాలేదు. ఈరోజు మీరు అంటారు కదా చాలామంది మేము ఇంటి అప్పు చేయలేం, కొన్ని అప్పు చేసినాం. మరి ఎక్కడ చేసిరు ఆ డబ్బులన్నీ? ఇన్ని అప్పులు చేసినారు, 6,000 కోట్లు 7,000 కోట్లు దాకా మీరు అప్పు చేస్తే మరి ఎటు పోయినా అన్ని డబ్బులు? ఈరోజు తెలంగాణ ప్రజలకు మరి ఇల్లు కట్టించిరా? లేదు. కొన్ని విద్యార్థులకు ఉద్యోగాలు ఇచ్చిరా? లేదు. కొన్ని కనీసం విద్యార్థులు చదువుకోవడానికి స్కాలర్షిప్ ఇచ్చిరా? లేదు. మరి రైతులకు కనీసం వాళ్ళకు ఇది చేసిరా? లేదు.
పనిముట్లు.
ఏం చేయలే. మరి ఏంది ఇప్పుడు మీరు చేసినంత 100% మీరు దోచుకురు తప్ప తెలంగాణ నువ్వు ఏం చేయలేనని మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము అంటున్నాం.
అంటే ఆయన ఏమంటున్నా ఈ ప్రభుత్వం ఎందుకు ఓడిపోయారు అని ఒక ప్రశ్న లేవనెత్తితే, మాకు చేసినటువంటి అభివృద్ధిని ప్రజలకు చెప్పుకోవడానికి రాలేదు, మాకు సోషల్ మీడియా కానీ ఇవే కానీ మేము వాడుకోలేదు అంటున్నాడు. నిజానికి కూడా అందుకే ఓడిపోయారు అంటారు. అంటే వీళ్ళు చేసిన అభివృద్ధి చెప్పకనే తెలంగాణ ప్రజలు వీళ్ళని తిరస్కరించారంటారు.
అది కాదు, వాళ్ళు మాయ మాటలు చెప్పడానికి వాళ్ళు తోపులు. అక్కడ తండ్రి కొడుకు బిడ్డ అల్లుడు వీళ్ళు మాటలు చెప్పాలంటే మొత్తం తెలంగాణ ప్రజలను ఆగం చేస్తారు. వాళ్ళు మాయ మాటలు చెప్పక వాళ్ళు చేసింది తప్పు. ఆల్రెడీ 5 years నమ్మిరు, అరే ఏదో ఒకటి చేస్తారు తెలంగాణకు, మా తెలంగాణకు ఏదో బాగా చేస్తారని. తర్వాత 5 years మళ్ళీ 5 years నమ్మిరు, 10 years నమ్మిరు. వీళ్ళు ఓన్లీ మాయ మాటలు చెప్పి మనల్ని మోసం చేస్తున్నారని తెలంగాణ ప్రజలు ఆలోచించారు.
అంటే అడ్వర్టైజ్మెంట్ ఏ లేదు మేము అభివృద్ధి గురించి అంటున్నాం
అంటే ఎందుకు చేయలేరు? అడ్వర్టైజ్ చేసిర్రు, ప్రతి ఒక్కటి చెప్పారు. వాళ్ళ ఎమ్మెల్యేలకు, జడ్పీటీసీలకు, సర్పంచ్లు ఏం చేసారు వాళ్ళు? ఓ తెలంగాణ kcr ఇట్లా చేస్తుండు, kcr అట్లా చేస్తుండు చెప్పడం తప్ప. కానీ ఈరోజు మేము ఒకటే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా తెలంగాణ ప్రజలకు మేము దండం పెడుతున్నాం. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు చేసే మోసానికి గమనించారు. వీళ్ళు ఈరోజు మోసం చేసారు కాబట్టి టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది.
అన్న చెప్పండి, అసలు ఏంటి ktr ఏమో ఆల్రెడీ ఎంఐఎం దాడి చేస్తూ ఉంది, ఒక కవ్వంపల్లి సత్యనారాయణ ఒక నూతన ఎమ్మెల్యేపై ఇలా మాట్లాడడం, అదే బీఆర్ఎస్ ktr ఏమో మేము అప్పులే చేయలేదు, మేము అడ్వర్టైజ్మెంట్ చేసుకోలేదు అభివృద్ధి అని, ఇవన్నీ దాంట్లో మీద అంటారు. అసలు ఫస్ట్ ముఖ్యంగా ఈ అడ్వర్టైజ్మెంట్ ఏందన్న, అసలు స్టోరీ ఏంది, అసలు మేము ప్రచారం చేసుకోలేదు అంటారు.
నమస్కారం. ముఖ్యంగా ఇప్పుడు శ్వేతపత్రం మీద జనాలు చూస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు అనేది జనాలు ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది. వీళ్ళు ఒక రాజమౌళి, ప్రశాంత్ నీళ్ళు ఒక స్క్రిప్ట్లు తీసుకొచ్చి మేము ఇది చేసినాం, మేము ఇది చేసినాం అని ఒక స్ట్రాటజీ పర్సన్స్ని తీసుకొచ్చి, సిఏ చార్టర్డ్ అకౌంట్లను తీసుకొచ్చి మేము ఇట్లా చేస్తున్నాము, ఇట్లా చేసినామని. ఇప్పుడు ప్రశాంత్ నీళ్ళు సినిమాలో ఎట్లా సాలార్ సినిమా కానీ, రాజమౌళి ఎట్లా సినిమా స్క్రిప్టులు తీసుకొచ్చి హైప్ చేస్తారో ఆ హైప్ని జనాలు నమ్మే స్థితిలో లేరు ఒకటి. రెండోది, వీళ్ళు చేసిన మేము అది చేసినాం ఇది చేసినాం అన్నారు కదా, దేశంలోనే నిరుద్యోగ సమస్యలో, నిరుద్యోగ విషయంలో తెలంగాణ మొట్టమొదటిగా ఎందుకుంటుంది? ఈరోజు అదేవిధంగా డ్రగ్ మాఫియాలో మత్తు మందు మద్యంలో తెలంగాణ 33% ఎందుకుంటుంది? ఈయన ఇంత చెప్తాడు ktr గారు, సిగ్గుండాలే. మరి రోజు అక్కడ దుబాయ్కి ఎందుకు వస్తాడు? దుబాయ్లో ఆయన మాఫియా మొత్తం దుబాయ్లో అక్కడిక్కడ సౌదీలో ఎందుకు కట్టుకుంటున్నాడు? మా ప్రజల యొక్క తెలంగాణ యొక్క ఉద్యమకారులది, తెలంగాణ ప్రజల యొక్క కష్ట రక్తంని చిందించి ఈరోజు ఉద్యమం చేసి తెలంగాణను తెచ్చుకుంటే అప్పుల రాష్ట్రంగా చేసిండు. ఆ అప్పుల రాష్ట్రంలో కూడా వీళ్ళను జనాలను నమ్మియడానికి ఎంతో ప్రయత్నాలు చేస్తారు. చీగొట్టిరుగా మొన్నటి వరకు చీగొట్టి, అరే బాబు మీరు చాలు, మీరు దొంగ నాటకాలు ఆడని కల్వకుంట్ల కుటుంబానికి బుద్ధి చెప్పిండ్రు. బుద్ధి చెప్పిన చీ అని ఉమ్మిచ్చినా కానీ సిగ్గు రావట్లేదు వీళ్ళకు. అయినా కానీ మళ్ళీ వచ్చి ఏదో నాటకాలు, ఏదో మీడియాలను పెట్టుకొని పైసలు ఉన్నాయని తన వర్గాలను కాపాడుకోవడానికి, మళ్ళీ తనను ఎక్కడ సిబిఐలో ఎక్కడ ఇన్వెస్టిగేషన్ చేస్తారేమో అనే ఉద్దేశంతోన శ్వేతాపత్రం అని అంటారు. ఈరోజు మీరు చూస్తున్నారు ఏది పేపర్లలో తెలంగాణను తాకట్టు పెట్టొద్దు అని. తాకట్టు పెట్టిందే వీళ్ళు ఆయన. ఈరోజు 10 ఏండ్లను 9.5 ఏండ్లలో తాకట్టు పెట్టి మోదీ గాని కాళ్ళల్లో కాలు మొక్కడం పోయినరు. తాకట్టు పెట్టిందే ఈ లుచ్చ లపంగ్ నాయన్లు. తెలంగాణను ఇగో ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమకారులు అని పెట్టి సాటి చెప్పి అవి ఇవన్నీ చేసిండు. ఏ ఒక్క ఉద్యమకారుడికి ముఖ్యమంత్రి ఏమి ఇచ్చిండు? ఏ పదవులు ఇచ్చిండు? మంత్రి పదవులు ఏమైనా ఇచ్చిండ్రా? ఒక్క మంత్రి పదవి అని ఇచ్చిండా?
కార్పొరేషన్ పదవులు ఇచ్చారు, అదేవిధంగా అన్ని దాంట్లో సహకారం అందించిన ఉద్యమ నాయకులకు అంటారు వాళ్ళు.
ఇప్పుడు గడిల పాలన ఆనాడు 1978 69లో చూసిరుగా, గడిల కాడలు నిలబడడానికి ఒక భట్టుడు ఉండాలి. ఆ భట్టుడే మా ఉద్యమకారులు మిత్రులు, నా శ్రేయబుల మా ఉద్యమకారులు పెద్దలు అన్నవాళ్ళు, వాళ్ళని అందరినీ గడిల కాడ ఆడ మీరు చూసిరుగా మొన్నటి వరకు ప్రగతి భవన్ కాడ గద్దర్ లాంటి వాళ్ళు తన గోసం చెప్పుకోవడానికి, అరే బాబు నేను 20 ఏళ్ళు పనిచేసిన, చైతన్యం చేసిన, తెలంగాణను చైతన్యం చేసిన ఒక గాయకుడు అడిగితే, ఒక పెద్ద మనిషి అడిగితే 6 గంటలు నిలబెట్టిండు. మీరు చూసిరుగా, ఆయన ఆవేదన తట్టుకొని వచ్చి బాధని చెప్పారుగా. అయినా కానీ వీళ్ళకు ఇంకా బుద్ధి రావట్లేదు. ఇప్పుడు ఎలక్షన్ స్టంట్ వస్తుంది, మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్లో మభ్య పెట్టాలి, మభ్యపెట్టి మోదీ గాని కాళ్ళ కాడ కూర్చోబెట్టుకొని కాళ్ళు మొక్కాలి. దానికి ఈ డమ్కాలు మోగిస్తారు. మీరు అంత అంటారు కదా, మీ కాళేశ్వరం మీద 80,000 కోట్ల అప్పులు ఉంటే 80,000 కోట్లు శాంక్షన్ అయినప్పుడు కనీసం కనీసం ఆ పంపులు పాడైనప్పుడు, ఆ పంపులు మునిగిపోయినప్పుడు మరి అప్పుడు తెలంగాణ ఎక్కడ తాకట్టు పడ్డాలి? మొన్న మీరు చూస్తున్నారు ఎలక్షన్ టైంలో స్టంట్ అప్పుడు అనుకోవచ్చు, ఎలక్షన్ టైంలో కాళేశ్వరం కుంగిపోయింది. మరి తెలంగాణ తాకట్టు పెట్టలేదా? ఇప్పుడు కాళేశ్వరం కుంగిపోవడానికి కారకుడు ఎవడు? కల్వకుంట్ల కుటుంబమేగా. ఈరోజు కల్వకుంట్ల కుటుంబం ఇంత ఘోరం చేస్తుంటే చీయని కొడితే కూడా మళ్ళీ వచ్చి మీడియాల ముందులో సిగ్గు ఉండాలి. అందుకే వాళ్ళ నాయన ఇప్పటి వరకు కూడా kcr గారు ఇప్పటికే అరే తిడతారా తంతారా అని ఇప్పటి వరకు కూడా రాలేదు. మళ్ళీ వంకలు చెప్తున్నారు. మళ్ళీ ఇప్పుడు 3,17,000 కోట్లు అని అప్పులు అని చెప్తున్నారు. 6,71,000 కోట్లని భారతదేశంలో అత్యంత ముఖ్య కీ రోల్గా పనిచేసే కాగ్ నివేదిక ఇచ్చింది. గత అసెంబ్లీలోనే 6 లక్షల కోట్లు అని చెప్పింది. 6 లక్షల కోట్ల నుంచి 70,000 కోట్లు గత అసెంబ్లీ సెషన్లోనే నుంచి ఈ రోజు వరకు 70,000 కోట్లు, మొన్న ఎలక్షన్స్ వరకు 70,000 కోట్లు అప్పు తీసుకొచ్చిండ్రు. ప్రజా సంపదను, తెలంగాణ సంపదను, తెలంగాణ వనరులను దోసుకొని తిని మళ్ళీ పైగా అప్పులు లేవు అవి ఇవన్నీ చంద్రమౌళి, రాజమౌళిలు ఈ డైరెక్టర్లు ఉంటారు కదా నటించే వాళ్ళు, ఆ నటులలాగా నటిస్తున్నారు. వాళ్ళని నమ్మే స్టేజీలో లేరు. ఈ తెలంగాణ ప్రభుత్వము అసలు నమ్మే స్టేజీలో లేదు. 50,000 లక్షల కోట్లు మేము సంపదను సృష్టించామని. ఎవడి సంపదను సృష్టించావయ్యా? ఈరోజు నీ ఇంటి సొత్తా ఇది, నీ ఇంటి సొత్తా 50 లక్షల వేల కోట్లు. నువ్వు హైదరాబాద్ సరౌండింగ్లో భూములు అమ్ముకదోపినావు. హైదరాబాద్ సరౌండింగ్లో మిగతా ఏరియాలో భూములు అమ్ముకదో వేల వేసినావు. ఇవి ఈరోజు ఆర్టీసీని అమ్ముకదొప్పినావు. ఆర్టీసీ బస్ స్టాండ్లను, ఎంజీబీఎస్ను కూడా అమ్ముకదొప్పినావు. అంటే మా యొక్క సంపదను ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వము, గత రాజీవ్ గాంధీ కానీ, నెహ్రూ కానీ, మళ్ళీ ఇందిరాగాంధీ కానీ, ఇట్లా వైఎస్ఆర్ కానీ తెలంగాణ సంపదను ఇంకా 10 రెట్లు సృష్టించారు. వీళ్ళు 10 రెట్లు అమ్ముకదుబ్బి మళ్ళీ సృష్టించినామని ఏదో శ్వేతపత్రంలో చెమటోడ్చినట్టు చెప్తున్నారు. ఇక్కడ మొత్తం సంపద తీసుకుపోయి దుబాయ్ బ్యాచ్ అని అంటారు, ఈయనను దుబాయ్ బ్యాచ్ అంటారు. ఈ దుబాయ్ బ్యాచ్ పోయి ఆడ ఖలీఫాలుగా బుర్జులో ఉన్నాయి ఆయన సంపదలు. మరి ఈ సంపదలన్నీ తీస్తే ఎక్కడ పోతాయి చూస్తాం.
అన్న చెప్పండి, అసలు 60 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ ఏం చేసింది? 60 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ 60 ఏళ్ళల్లో కాంగ్రెస్ తోటి ఉమ్మడి పాలన బలైంది కాబట్టి తెలంగాణ రాష్ట్రం అయితే మనం తెచ్చుకున్నాం. మరి ఎందుకు ktr అంటే 60 ఏళ్ళలో కాంగ్రెస్ ఏం చేసింది, ఆ 60 ఏళ్ళలో అభివృద్ధి లేకనే తెలంగాణ రాష్ట్రం వచ్చిన అభివృద్ధి, అదే ముఖ్యంగా ఈ 60 ఏళ్ళ పాలన ఏందంట మనం?
ఇప్పుడు మేము ఒక మాట చెప్పదలుచుకుంటున్నాం, బీఆర్ఎస్ కార్యకర్తలకి కానీ, ఎస్పెషల్లీ ktr కి కానీ, హరీష్ రావు కానీ, మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం? ఒక ప్రశ్న మనం సమాజం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం, తెలంగాణలో ఉన్నాం? ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డివైడ్ అయ్యి నేటికి 10 ఏళ్ళు అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం 60 ఏళ్ళు ఏం చేసిందని పక్కా పెడితే ఆంధ్ర పాలకులతోటి మనకు వద్దురా నాయన, మన డెవలప్మెంట్ మనం చేసుకుందాం, మన నిధులు మనం తెచ్చుకుందాం, మన నియామకాలు మనం తీసుకుందాం, మన స్థానిక గౌరవాన్ని మనం పెంచుకుందాం అని చెప్పేసి కదా మనం డివైడ్ అయింది. డివైడ్ అయ్యి 10 ఏళ్ళు అయ్యి నీ చేతిలో పాలన పెట్టినావు. నువ్వు ఈ 10 ఏళ్లలో ఏం చేసినావు చెప్పకుండా పక్క పెట్టి 60 ఏళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిన అనేది నీకు అడిగే రేట్ ఏ విధంగా ఉంది? ఇవాళ 6,71,000 కోట్ల అప్పు ఎవరు మోయాలి? ఒక కుటుంబం 1 లక్ష రూపాయల అప్పు ఉంటేనే అది తీర్చడానికి దాదాపు 10 ఏళ్ళు పడతాయి పేద కుటుంబాలకి. ఇలా 6,71,000 కోట్ల అప్పుని ఇలా తెలంగాణ సమాజం మీద నువ్వు మేపితే ఈ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, పేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఏ విధంగా ట్యాక్స్ రూపంలో, పన్ను రూపంలో వేయాలి? ఒకరోజు గుల్లేటల రేట్లు పడతాయి, ఒకరోజు టమాటా రేటు పడతాయి, ఒకరోజు ముడి సరుకు రేట్లు పెడతాయి, ఒకరోజు చిరుధాన్యాల రేట్లు పెడతాయి. ఇలా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత రేట్లు పెంచుకుంటూ పోయి ఇలా పేద కుటుంబాలు, కనీసం మధ్యతరగతి కుటుంబాలు గ్రామాలలో జీవనం కొనసాగించే పరిస్థితిని తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్రంలో నుండి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం కదా. మేము అడుగుతున్నాం, బంగారు తెలంగాణ అంటే బంగారు తెలంగాణ నీ ఒక్క కుటుంబానికి కాదు, ప్రతి ఒక్క సంపన్న వర్గాలు ఆ దశలో అభివృద్ధి చెందితేనే అది బంగారు తెలంగాణ అయితే. మరి బంగారు తెలంగాణ నీ ఒక్క కుటుంబమే అభివృద్ధి చెందింది, నీ ఒక్క కుటుంబానికే నిధులు పోయినాయి, నీ ఒక్క కుటుంబానికే నియామకాలు పోయినాయి, నీ ఒక్క కుటుంబానికే కమిషన్లు వచ్చినాయి. మరి ఈ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి 4 కోట్ల ప్రజలకి కమిషన్లు వచ్చినాయా, లేకపోతే ఉద్యోగాలు వచ్చినాయా, లేకపోతే నిధులు వచ్చినాయా, నియామకాలు వచ్చినాయా, లేకపోతే ఒక ఆత్మగౌరవం నిలబడదా, లేకపోతే ఒక జీవన ఉపాధి, కనీసం ఒక జీవన ఉపాధి కల్పించినా? ఏ విధంగా నువ్వు ఇలా 60 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం మీద నువ్వు మాట్లాడే హక్కు ఉంది? 66 లక్షలండి, రూపాయి కాదు 2 రూపాయలు, 6,71,000 కోట్ల అప్పు ఎవరు తీర్చాలి? ఉచిత సంక్షేమ పథకాల పేరు మీద అవ్వకిస్తున్నా అని చెప్పేసి, అయ్యకిస్తున్నా అని చెప్పేసి, ఇంటికి నేనే పెద్ద కొడుకుని అని చెప్పేసి, ముసలవ్వకి, వితంతుకి, లేకపోతే ఫిజికల్ హ్యాండిక్యాప్కి ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఇస్తున్నా అని చెప్పేసి ఇలా మధ్యలో దళారులుగా ఎమ్మెల్యేని పెట్టించి ఆఖరికి దళిత బంధు, మీకు తెలుసు అందరికీ, దళిత బంధు ఇచ్చే స్కీమ్లో కూడా 3 లక్షల కమిషన్ తిన్న ఎమ్మెల్యేలు ఇలా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నది. దాని విషయం kcr స్వయంగా kcr ప్రెస్ మీట్ పెట్టి, ఎమ్మెల్యేలారా మీకు ఇస్తున్న జీతాలు సరిపోవట్లేవా, మీరు తింటున్న కమిషన్ సరిపోవట్లేవా, దళితులకు ఇస్తున్నటువంటి స్కీమ్లో కూడా 3 లక్షలు తింటున్నారంట ఏందని చెప్పేసి నువ్వే అన్నావు నీ మాటతోటి. ఇలా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీల స్కీమ్ ఏదైతుందో ప్రజల పాలన అని చెప్పేసి ప్రభుత్వ అధికారుల ద్వారా ఇస్తున్న దాఖలాలు ఇలా తెలంగాణ.
అంటే ఇప్పుడు 6 గ్యారెంటీల్లో కంపల్సరీగా తెల్ల రేషన్ కార్డు అవసరం అంటారు. మరి 10 సంవత్సరాల కాలంలో రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు. మరి వాళ్ళందరి పరిస్థితి అన్న
మేము అదే చెప్తున్నాం అండి, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో తీసుకున్న ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించింది కాదు, అది ఉన్నత వర్గాలకు వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి కేటాయించడం కోసం. మీకు తెలుసు రైతు భరోసా కానీ రైతు బీమా కానీ మీ అందరికీ తెలుసు. 20 ఎకరాలు ఉన్నోనికి, 50 ఎకరాలు ఉన్నోనికి, 100 ఎకరాలు ఉన్నోనికి కూడా ఇచ్చినాను. మరి అసలైన అర్హుడు ఎవడు? 5 ఎకరాల లోపు ఉన్నాడు పేద కుటుంబం సంబంధించినోడు, 4 ఎకరాలు 3 ఎకరాల లోపు ఉన్నోడు మధ్యతరగతి కుటుంబం సంబంధించినోడు. వానికి కదా నువ్వు ఏమైనా ఇవ్వాలనుకుంటే, ఒకవేళ ఇవ్వాలనుకుంటే వాని మీద నుంచి 50 ఎకరాలు 100 ఎకరాలు నువ్వు ఇచ్చేసి దళారులకు ఇచ్చేసి ఇలా సంపన్న వర్గాలు మొత్తం సంపద మొత్తం వాళ్ళకి సంబంధించి వాళ్ళకి పెట్టు. ఇలా ఎవడు ఈ తెలంగాణ సామాజిక ఆర్థిక వనరులు అనుభవించాలంటే ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు, తెలంగాణ సమాజం తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుందని చెప్పేసి ప్రతి ఒక్క సంపన్న కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చి కొట్లాడిన వాళ్ళు అనుభవించాలి. వాళ్ళు అనుభవించి కూడా కేవలం నీ కుటుంబానికి అనుభవించే విధంగా చేసినావు. నేటికి కూడా ఇంకా నువ్వు 60 ఏళ్ళ కాంగ్రెస్ 60 ఏళ్ళ కాంగ్రెస్ అంటున్నావు. నీ 60 ఏళ్ళ కాంగ్రెస్ కాదు, నీ 10 ఏళ్లలో నువ్వేం మాట్లాడు అది చెప్పు.
50 లక్షల కోట్ల ఆస్తులు ఇచ్చినాము, 3,17,000 కోట్లే అప్పు చేసినాము, వీళ్ళు తప్పు చేస్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు బీఆర్ఎస్ మీద, మా మీద బురద చల్లుతున్నారని ktr నిన్న శ్వేతపత్రం రిలీజ్ చేసినప్పుడు చెప్పాడు.
ఏ శ్వేతపత్రం? కోకపేటల భూములు అమ్ముకొని కమిషన్ దీన్ని నువ్వు డెవలప్మెంట్ చేసినావు తెలంగాణ రాష్ట్రాన్ని. మేము అడుగుతున్నాం విద్యార్థులుగా, ఇక్కడున్న విద్యార్థి నిరుద్యోగులు నిరంతరం ఉద్యమాలలో పనిచేస్తున్న వాళ్ళు అడుగుతున్నాం. కోకాపేటల భూములు వేలం పాటేసిన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందినా, లేకపోతే IT రంగాన్ని అభివృద్ధి చేసి నార్త్ వాళ్ళకి లేకపోతే నార్త్ ఈస్ట్ వాళ్ళకి తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పన చేసి స్థానికంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండే విద్యార్థి నిరుద్యోగులకి ఉద్యోగ కల్పన అందించకుండా బయట వాళ్ళకి ఉద్యోగ కల్పన అందించి ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినాను. మేము అడుగుతున్నామండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒకసారి IT hub పేరు మీద బయట వాళ్ళకు ఉపాధి కల్పించినాం, ఒకసారి భూముల రేట్లు పెరుగుతుందని చెప్పేసి నీ అనుచరులకి, నీ బినాములకి, నీ సహచరులకి, నీ మిత్రులకు సంబంధించిన భూములు ఇలా వేలంపాట్లు వేసి వేల కోట్లకు అమ్ముతున్నావు. ఎక్కడన్నా జిల్లాలలో గ్రామాలలో ఆ రేట్లు ఉన్నాయండి? జిల్లాలు అభివృద్ధి చెందినాయి, గ్రామాలు అభివృద్ధి చెందినాయి. కనీసం ఇలా మిషన్ భగీరథ పేరు మీద నీటి అందించడానికి చెప్పుకుంటున్నాం. రండి నల్గొండ జిల్లాకి, ఉమ్మడి ఒక జిల్లా వాసి చెప్తున్నాను, ఉమ్మడి నల్గొండ జిల్లాకు వచ్చి ఏ గ్రామంలో సరే మిషన్ భగీరథ సంబంధించిన వాటర్, కనీసం వాటర్ సంబంధించిన ఒక పైప్ లైనే లేదు. ఇలా రాష్ట్రం మొత్తం మేము మిషన్ భగీరథ అందించడం అదో పెద్ద స్కామ్.
ఇంటింటికి నీళ్ళు ఇస్తున్నాము, నల్ల
ఎక్కడండి? నేను ఒక స్థానికుడిగా చెప్తున్నాను, నల్గొండ జిల్లా వాసిడిగా, ఇదే యూనివర్సిటీలో చదువుకుంటున్నాను. రండి మా గ్రామం తాటికల్ గ్రామం, నకిరేకల్ మండలం, నల్గొండ జిల్లా. రండి మా గ్రామానికి. ఎక్కడ అసలు కనీసం ఒక పైప్ లైన్ చూపించండి, నీళ్ళు కాదు మాకు, పైప్ లైన్ వేసిన దాఖలాలు చూపించండి, నీళ్ళు తర్వాత సంగతి. నీళ్ళు మరి ఎవరు తాగుతారో ఎక్కడ పోతారో మధ్యలో. కానీ నల్గొండ జిల్లాకు వచ్చి ఏ ఒక్క గ్రామంలో ఏ ఒక్క నియోజకవర్గంలో సరే ఈ మిషన్ భగీరథ సంబంధించిన నీళ్లు కానీ లేకపోతే పైప్ లైన్ కానీ శాంక్షన్ అయ్యాడు కానీ పనులు పూర్తి చేసినట్టు కానీ ఎక్కడ ఉంటే చూపించండి. మేము సాక్ష్యం చెప్తున్నాం.
అంటే కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ చేస్తాం, ఎమ్మెల్యేలను మంత్రులను వీళ్ళందరినీ తీసుకుపోయి చూపిస్తామని రేవంత్ రెడ్డి వాక్యాలు చేస్తే అక్కడ ఏమన్నా అది పర్యాటక కేంద్రమా, ఎట్లెట్లా తీసుకుపోతారు అని చెప్పి ఎమ్మెల్సీ కవిత అంటుంది. మరి దీన్ని ఏమన్నారు?
అది పర్యాటక కేంద్రం కాదు, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క సంపన్న వర్గాలు ప్రతి ఒక్కరు పే చేసిన ట్యాక్స్ రూపంలో నువ్వు అవినీతి రూపంలో తిన్నటువంటి సొమ్మది. పర్యాటక కేంద్రం కాదు అది. నీకు పర్యాటక కేంద్రంగా ఇవ్వాలనిపిస్తుందా నీకు? 40,000 కోట్లతో ప్రాజెక్టు మొదలుపెట్టిన 1,20,000 పైకు 1,20,000 కోట్ల పై చిలుకు నువ్వు ఇలా ప్రాజెక్టు పూర్తి చేసినావు. రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 40,000 కోట్లు ఎక్కడ, 1,20,000 కోట్లు ఎక్కడ?
ఒకసారి ఒక 2 నెలల తర్వాత ఒక 2 నెలల తర్వాత 2 నెలలు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు, నిరుద్యోగులు ఉద్యోగాలు రాక ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించే దాఖలాలు, ఉద్యమకారులకు న్యాయం జరగలేదని ఇదే ఓయి వేదిక ఉద్యమాలు చేస్తే వాళ్ళు కనీసం వాళ్ళ గురించి తెలుసుకునే దాఖలాలు, తెలంగాణ రాష్ట్రం సంపన్న వర్గాలు వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగ పరిస్థితులు, జీవన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని ఏనాడైనా సమీక్ష పరిశీలన. నువ్వు కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి కావడానికి కొన్ని అనేక సార్లు వెళ్ళి సందర్శించే దాఖలాలు నీయి. దేనికి వెళ్ళాను? పర్యాటక కేంద్రం నీకైతుంది, మాకు కాదు. నువ్వు దాన్ని పర్యాటక కేంద్రంగా వినియోగించుకొని, నువ్వు దాన్ని పర్యాటక కేంద్రం కింద నిర్మించుకొని నిరంతరం అక్కడికి వెళ్ళి సమీక్షలు చేసి, నిరంతరం అక్కడికి వెళ్ళి ఇంజనీర్ల కంటే నేనే ఒక పెద్ద ఇంజనీర్లు అని చెప్పేసి ఆడ నిలబడి ఒక టోపీ అది ఉంటుంది తుపాకీ రాముడు లేక ఒక టోపీ పెట్టుకుని ఆడికి కాళేశ్వరం కాడికి వెళ్ళి నేనే ఒక పెద్ద ఇంజనీర్ అని చెప్పేసి ఇట్లా ఇట్లా చేతులు ఊపుకుంటా హెలికాప్టర్ వేసుకుని వెళ్ళి నిరంతరం నువ్వు దగ్గర నుండి కట్టించినావు కదా. కట్టించిన పుట్టుమని 4 నెలలకే మేడిగడ్డ బ్యారేజ్ కుంగింది. దీనికి ఎవరు కారకులు? ఇవాళ అదే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిందని చెప్పేసి ఇదే ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అక్కడికి వెళ్ళి విచారణ చేసి సమీక్ష చేసి అసలు what is what అని తెలుసుకోవడానికి వెళ్తానని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ స్టాండ్ తీసుకొని ప్రజల పక్షాన నిలబడి కొట్లాడడానికి ముందుకెళ్తా అంటుంటే దాన్ని హేళన చేసుకుంటా ఇలా కల్వకుంట్ల కవిత గారే కావచ్చు, ktr కావచ్చు, ఇంకా సో అండ్ సో ఎవరైనా కావచ్చు, ఈ విధంగా మాట్లాడే ఎంతవరకు న్యాయం? ఎవడబ్బా సొమ్ము అని చెప్పేసి నువ్వు 1,20,000 కోట్లకు పెట్టి ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఇలా మా సొమ్మును మొత్తం తీసుకుపోయాడు దారపోసి ఇలా పుట్టుమని 4 నెలలు కాకముందుకే ఇలా లీకేజ్, ఇలా బ్యారేజ్ ఈ విధంగా డ్యామేజ్ అయితే ఎవరండి? ఒక 50 ఎకరాల భూమికి ఇలా సాగునీరు కానీ తాగునీరు కానీ అందించే దాఖలాలు ఉన్నాయా? మేడిగడ్డ బ్యారేజే కావచ్చు, లేకపోతే అన్నారం బ్యారేజ్ కావచ్చు, ఎవరి కుటుంబానికి ఇలా లబ్ధి పొందింది, ఎవరి కుటుంబానికి ఇలా నిధులు పోయినాయి, ఎవరి కుటుంబానికి ఈ ప్రాజెక్టు ద్వారా నిధులు కమిషన్లు పోయినాయి? అది కదా మనం మాట్లాడాల్సింది. ఇలా పర్యాటక కేంద్రం ఏంది? పర్యాటక కేంద్రం కాదు. ఇలా మీరు తెలంగాణ రాష్ట్రం చూస్తుంటే గత 10 ఏండ్ల ప్రభుత్వ పాలనలో ఏనాడైనా సరే ఒక వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, ఒక ఆర్థిక శాఖ మంత్రి కావచ్చు, ఒక విద్యాశాఖ మంత్రి కావచ్చు, ఒక IT శాఖ మంత్రి కావచ్చు, లేకపోతే ఒక ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రి కావచ్చు, ఏ ఒక్క శాఖ మంత్రి అయినా సరే ఒక శాఖ మీద సంబంధించిన ఒక వివరణే కానీ, ఒక సమీక్షనే కానీ, ఒక ప్రెస్ మీటే కానీ, ఒక రివ్యూనే కానీ పెట్టి ఆ శాఖకు సంబంధించిన అభివృద్ధి ఫలాలు ఈ రాష్ట్రంలో ఏ విధంగా పోతున్నాయని ఒక్క మంత్రి అయినా సరే 10 ఏళ్ల ప్రభుత్వంలో పెట్టిన దాఖలాలు ఉన్నాయా? ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఫామ్ అయిన 10 రోజులకే ఏ శాఖకు ఆ శాఖ, ఆ శాఖలో జరిగిన అవినీతి అక్రమాలపైన, ఆ శాఖ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలపైన, ఆ శాఖ చేసినటువంటి అవినీతి అక్రమాలపైన నివేదికలు పెట్టి, రివ్యూలు పెట్టి, సమీక్ష పెట్టి ఇలా ప్రజలకి, పేద వర్గాలకి, సంపన్న వర్గాలకి ఏ విధంగా పాలన అందాలని చెప్పేసి నిరంతరం రివ్యూలు పెట్టి, సమీక్షలు పెట్టి ప్రజల పక్షాన్ని నిలబడింది కాంగ్రెస్ పార్టీ. మీరు యాజ్ ఎ జర్నలిస్ట్గా మీరు చెప్పండి బ్రదర్, తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్లలో ఏ ఒక్క శాఖ మంత్రి అయినా సరే ఒక అంశం మీద రివ్యూ పెట్టాడా?
అంటే అప్పుడు మొత్తం ktr కానీ ఏ శాఖ అయినా అని ktr చూసుకునేటువంటి పరిస్థితి.
మేము అదే చెప్తున్నాం కదా, 10 ఏళ్ల పాలనలో ఏ శాఖ అయినా సరే ktr లేకపోతే kcr. ఒక విద్యార్థి నిరుద్యోగి కాలేజీ ఫీజు నియంత్రణ చేయాలని చెప్పేసి రోడ్డు ఎక్కితే అక్కడ సబితా ఇంద్రరాజు ktr వస్తారు. ఒక రైతన్న కూలీ ఇలా కనీసం మద్దతు ధర లేదని చెప్పేసి ఆత్మహత్య చేసుకుంటే అక్కడికి ktr వస్తారు.
ఇలా ఆర్థిక సంక్షోభంలో ఉందని చెప్పేసి మాట్లాడితే అక్కడికి ktr వస్తారు. లేకపోతే హోమ్ డైరెక్షన్, లేకపోతే లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా లేదని చెప్పేసి మాట్లాడడానికి అక్కడికి ktr వస్తారు. ఏ శాఖకు సంబంధించిన సరే ఒక నియంత్రణ లాగా ఒక రాజుకు కొడుకు ఏ విధంగా అయితే ఒక పూర్వపు రాజుల పాలనలో రాజు లేకపోతే రాజు కొడుకు 14 ఏళ్ళు, 13 ఏళ్ళు, లేకపోతే 9 ఏళ్ళకి పట్టాభిషేకం తీసుకొని పాలన ఏ విధంగా అయితే వ్యవహరించారో అదే తరహాలో 2014 నుంచి నేటి వరకు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ అస్తిత్వంలో ప్రజాపాలన చేయకుండా కేవలం నియంతలక ఒక రాజుల పాలన నిర్వర్తించిన దాఖలాలు ఇలా kcr కుటుంబానికే దక్కుతుందని చెప్పేసి ఇలా ప్రజానికం చూస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పాలన, కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల ప్రభుత్వం. ఈ ప్రజల పాలనలో ప్రభుత్వంలో మంత్రులు వేరు ప్రజలు వేరు అనేది ఎక్కడా ఉండదు. మంత్రులే ప్రజలు, ప్రజలే మంత్రులు. ఆ విధంగా వ్యవహరించేది ఈ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా మీ విద్యార్థులు తెలియజేస్తున్నాం.
రైట్, ఇది ktr. రైట్, ఇది సీను మేడ కదా. రైట్, ఇది మేడ సీను ఎన్ఎస్యుఐకి ఓయూ ప్రెసిడెంట్. అయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో శ్వేతపత్రం రిలీజ్ చేసి శ్వేతపత్రం ఏదైతే ఉందో దానికి మేము అప్పులు చేయలేదు, మేము ఆస్తులు తీసుకొచ్చినామని చెప్పి కూడా వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. మరి అదేవిధంగా ఏంటి అని అంటే ఆ కాళేశ్వరం గురించి కానీ దాని గురించి కానీ ప్రతి దాని గురించి మా మీద ఎందుకు విరుచుకుపడతా ఉన్నారు, విచారణ చేసుకోండి అని కూడా వాళ్ళు అంటుంటే మరి రేవంత్ రెడ్డి కూడా దీనిపై విచారణ ఆదేశించారు. చూడాలి ఎంతవరకు ఈ శ్వేతపత్రానికి సంబంధించి నిజ నిర్ధారణ జరగబోతా ఉంది. ఈ విద్యుత్ రంగం, అదే కాళేశ్వరం మీద, ప్రాజెక్టుల మీద, మేడిగడ్డ మీద ఏదైతే విచారణ జ్యుడిషియల్గా ఎంక్వైరీ చేశారో అది కూడా ఎంత తొందరగా తెలంగాణ ప్రజలకు ముందుకు తీసుకొస్తారు అనేది, ఎంత తొందరగా తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది, అవినీతి పరం బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుందో చూడాలి. కెమెరామెన్ శ్రీనివాస్తో ఉదయ్ కిరణ్, YR TV, Osmania university.